Hello traders. So, చాలామందికి ఈ క్వెషన్ ఉంటుంది. ఓవర్ ట్రేడింగ్‌ని ఎలా కంట్రోల్ చేయాలి అని. సో, ఓవర్ Trading చాలామంది మార్కెట్‌లో 3 months, 6 months, 1 year, 5 years, 10 years ఇన్ని ఇయర్స్ ఉన్నా కూడా వాళ్ళు ప్రాఫిటబులా కాదా అనేది పక్కన పెడితే, వాళ్ళు అంటే ప్రతి trader ఓవర్ Trading అనేది చేస్తారు. సో, దీనికి కారణం మేజర్ రీజన్ ఏంటిది అంటే ఎవరు గూడా ప్రాఫిటబుల్ అయినా కాకున్నా ఏ trader అయినా సరే ఎవరైతే క్వాంటిటీని మెయింటైన్ చేయరో, ఎవరైతే ప్రాపర్ క్యాపిటల్‌ని మెయింటైన్ చేయరో వాళ్ళతో డెఫినిట్‌గా ఓవర్ Trading అనేది జరుగుతుంది. ఇందులో కొందరు ట్రేడర్స్ చాలా సీనియర్ ట్రేడర్స్ ఎవరైతే మార్కెట్‌లో ఉన్నారో, ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, ఎవరైతే ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, సో వాళ్ళని చూసి ఎందుకు ఇన్‌ఫ్లుయెన్స్ అవుతారు అంటే, ఇంతకుముందు రెఫరల్ లింక్‌తో అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళకి చాలా ఇన్‌కమ్ అనేది వచ్చేది. సో చాలామందికి కోర్సెస్ ఉంటాయి. దాంతో కూడా చాలా ఇన్‌కమ్ వస్తుంది. సో వీళ్ళందరూ కూడా ర్యాండమ్‌గా హీరో జీరో ట్రేడ్స్ తీసుకోవడము, లేదా హ్యూజ్ క్వాంటిటీలో ట్రేడ్ తీసుకోవడము. సో మనకి వన్ సైడ్ గేమ్ మాత్రమే కనిపిస్తుంది. వాళ్ళు ప్రాఫిటబుల్ ఉన్నట్టు, లేదంటే వాళ్ళు ఎక్స్‌పెన్సివ్ ఐటెమ్స్, ఎక్స్‌పెన్సివ్ అసెట్స్ తీసుకుంటూ ఉంటారు. సో దీనికి రీజన్ ఏంటిది అంటే referral bonus, referral income, courses income ఇవన్నీ కూడా చాలామంది యూట్యూబర్స్ అండ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి ఉంటుంది. సని సో ఇక్కడ అందరూ ట్రేడర్స్ కన్‌ఫ్యూజ్ అయ్యేది ఏంది అంటే, ఓవర్ Trading అనంటే లాసెస్‌దే కాదు. ఓవర్ Trading అంటే మీరు మీ లిమిట్‌కి మించి క్వాంటిటీని తీసుకోవడం కూడా. ప్రాఫిటబుల్ అయినా ఓవర్ Trading కిందకే వస్తుంది. కానీ ఎప్పుడోకప్పుడు అది risk అవుతుంది. Let's say మీరు ఒక 1000 క్వాంటిటీ తీసుకునే బదులు 5000 క్వాంటిటీ తీసుకుంటారు. మీకు 20,000 ప్రాఫిట్ వచ్చే బదులు మీకు 1,00,000 ప్రాఫిట్ వస్తుంది. ఇంకొకసారి అదే అటెంప్ట్‌లో మీకు 5,00,000 ప్రాఫిట్ వస్తుంది. ఇంకో అటెంప్ట్‌లో మీకు 8,00,000 ప్రాఫిట్ రావచ్చు. కానీ మీరు ఇది వన్ సైడ్ గేమ్ మాత్రమే చూస్తారు ట్రేడర్స్‌ది. వాళ్ళు ఒక్కొక్కసారి 20,000 క్వాంటిటీ కూడా కొట్టేస్తారు. సో అప్పుడేం జరుగుతుంది? ఒకేసారి 20,00,000 ఎళ్ళిపోతుంది. సో ఇది మనం గమనించకుండా చాలామంది చేసే మిస్టేక్ ఏంది అనంటే క్వాంటిటీని ప్రాపర్‌గా మెయింటైన్ చేయరు. వాళ్ళతో మీరు కంపేర్ చేసుకోవడానికి లేదిక్కడ. సో వాళ్ళు అనేది ఒక ప్రాపర్ క్వాంటిటీ అనేది మెయింటైన్ చేయరు. మీరు చేసినట్టు ఒక 1000 క్వాంటిటీయో లేదు అంటే ఒక 2000 క్వాంటిటీయో ఇది ప్రాపర్‌గా వాళ్ళు మెయింటైన్ చేయరు. ఈ ఒక సర్టెన్ క్వాంటిటీ మీరు చూసుకుంటే ఒకసారి 1000 కొడతారు, ఒకసారి 2000, ఒకసారి 3000, 5000 క్వాంటిటీ ఎంతంటే అంత లిమిట్ ఉంటది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫ్రీ ఫ్లో క్యాష్ అనేది వస్తూ ఉంది. రెఫరల్ బోనస్‌తో, కోర్సెస్ మనీతో అమౌంట్ అనేది వస్తుంది కాబట్టి, మీకు కనిపించే గేమ్ ఏంది అంటే లాస్ అయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు ప్రాఫిటబుల్ వచ్చే ఛాన్స్ ఉంది. వాళ్ళు హెవీ క్వాంటిటీ కొట్టినప్పుడు ఒక ప్రాఫిట్ రావచ్చు. ఒకవేళ ఉన్న capital అంతా ఎళ్ళిపోయినా కూడా నెక్స్ట్ మంత్ వాళ్ళకి మళ్ళీ రెవెన్యూ అనేది ఏదో రకంగా జనరేట్ అయిపోతుంది. సో దాంతో మళ్ళీ ట్రేడ్ చేసుకుంటారు. So at the end of the day survival జరిగిపోతుంది కానీ, వాళ్ళు ప్రాఫిటబులా కాదా అనేది ఎవరో కొందరు మాత్రమే మనకి అలా కనిపిస్తూ ఉంటారు. అండ్ ప్రాఫిటబిలిటీ అనేది ఆప్షన్ సెల్లింగ్‌లో ఎక్కువ ఉంటుంది. దాని సినారియోస్ నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఓవర్ ట్రేడింగ్‌ని కంట్రోల్ చేయాలి అనంటే ఫస్ట్ మీరు లిమిట్ చేయాల్సింది క్వాంటిటీని. సో, అస్యూమ్ చేద్దాము, చాలామంది దగ్గర ఒక 50,000 to 1,00,000 capital ఉంది. దీని సినారియో నేను capital రిక్వైర్మెంట్ ఎంత కావాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేశాను. మీకు 1,00,000 capital ఉన్న, 50,000 ఉన్నా, ఎంత అమౌంట్ బ్యాకప్ పెట్టినా కూడా మీరు Trading చేయాల్సిన capital అమౌంట్ మాక్సిమం 10,000 మాత్రమే. సో, దీంట్లో మీకు ఎంత వస్తుంది? అప్రాక్సిమేట్‌లీ ఒక 65 nifty అయితే 65 క్వాంటిటీ వస్తుంది యావరేజ్‌గా. సో, మీరు 130 క్వాంటిటీతో చేసినా గానీ మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉంది? ఒక మంత్లీ మీ నీడ్ ఎంత? మీ రిక్వైర్మెంట్ ఎంత? సో, దాన్ని బట్టి మీరు మీ ప్రాఫిట్ రేషియో ఏంటిది? మీ విన్ రేషియో ఏంటిది? మీరు 50% అబోవ్ ఉన్నారా? మీరు 50% విన్ రేషియోలో ఉన్నా గూడా, మీ రేషియో 50% అయినా గూడా దీని అర్థం ఏంటిది? మీరు ఒక ట్రేడ్‌లో ప్రాఫిట్ అయితే ఇంకో ట్రేడ్‌లో లాస్ అయితారు. అంటే మీ విన్ రేషియో 0. 50% అనేది మీ విన్ రేషియో 0. మీరు ప్రాఫిటబుల్ కాదు. మీ పర్సెంటేజ్ ఎప్పుడైతే ఇది 70% అంటే మీరు ఒకవేళ 10 ట్రేడ్స్ తీసుకుంటే మీరు అందులో అట్‌లీస్ట్ 7 ట్రేడ్స్ అనేది మీరు కరెక్ట్ అవ్వాలి. మీ స్టాప్ లాస్ హిట్ అవ్వకుండా మీరు కరెక్ట్ గనుక అయితే, 7 ట్రేడ్స్ గనుక హిట్ అయితే మిగతా 3 ట్రేడ్స్ అనేది లాస్. సో, ఈ లాస్ ట్రేడ్స్‌లో 7 ట్రేడ్స్ రైట్ అని 3 ట్రేడ్స్ లాస్ అయినారు కాబట్టి మీ దగ్గర ప్రాఫిటబుల్ ట్రేడ్స్ 4 మాత్రమే. సో, ఈ 4 ట్రేడ్స్‌లో నేను తీసుకున్న ఎగ్జాంపుల్‌లో 65 క్వాంటిటీకి 20 పాయింట్స్ SL, 20 points target అన్నాను కదా! సో, మీరు ఎంతైనా పెట్టుకోండి. 20 పెట్టుకుంటారా? 30 పాయింట్స్ పెట్టుకుంటారా? సో, అట్లా చూసుకుంటే 1500 అరౌండ్, 1300 to 1500 around ఒకవేళ మీరు ప్రాఫిట్ గనుక చేస్తే మీరు చేసే ప్రాఫిట్ 6000 మాత్రమే. ఒక మంత్‌లో మీరు చేసే పర్సెంటేజ్ 7 ట్రేడ్స్‌లో 3 ట్రేడ్స్ కాబట్టి ఇది డబుల్ అవుతుంది. సో, మీరు 12,000 అనుకోండి. 20 ట్రేడ్స్‌ను క్యాపిటల్ నేను డివైడ్ చేస్తున్నా. 12,000 మాత్రమే మీరు ఒక మంత్‌లో చేయగలరు. ఎప్పుడు మీరు 70% మీరు విన్ రేషియో గనుక ఉంటే మీకు. మీ విన్ రేషియో 70% ఉంటే మీరు మంత్‌కి 12,000 చేయొచ్చు విత్ 65 క్వాంటిటీ. సో, ఇక్కడ క్వాంటిటీ ఎందుకు మ్యాటర్స్? మీరు ఒక అస్యూమ్ చేసుకుందాం. సేమ్ నేను ప్రీవియస్‌గా చెప్పిన ఎగ్జాంపుల్‌లో మీ క్వాంటిటీ గనుక 1300 ఉంది అనుకుందాం. సో, అదే వేలో మీరు 4 ట్రేడ్స్ గనుక ప్రాఫిటబుల్ అయితే 1300 ఇంటూ 20 26,000 అవుతుంది. ఒక ట్రేడ్‌లో మీరు ప్రాఫిటబుల్ అయ్యి 26,000. అదే మీరు మంత్లీ గనుక 70%లో ఉంటే మీరు ప్రాఫిటబుల్ అయ్యే ట్రేడ్స్ ఆపర్చునిటీస్ ఏంటి అంటే 8 ట్రేడ్స్‌లో మీరు ప్రాఫిట్‌లో ఉంటారు. 22 ట్రేడ్స్‌లో 8లో మీరు ప్రాఫిటబుల్ అయ్యే ఛాన్స్ ఉంది, 70% విన్ రేషియో ఉంటే. సో, మీరు కాలిక్యులేట్ చేసుకొని 26,000 ఇంటూ 8 ట్రేడ్స్‌లో గనుక మీరు ఉంటే, ఇంత క్వాంటిటీ గనుక తీసుకుంటే మీరు ఎన్ని ట్రేడ్స్ మీరు విన్ అయితారు? మీకు ఎంత ఇన్‌కమ్ అవసరం ఉంది? మీ మంత్లీ మీకు కావాల్సిన అమౌంట్ ఎంత అనేది ఈ విధంగా మీరు కాలిక్యులేట్ చేసుకోవాలి. సో, మీరు ఫస్ట్ వర్కౌట్ చేయాల్సింది ఏంటిది? ఇదంతా కూడా 1300 క్వాంటిటీ ఇంక్రీజ్ చేయడం ఇదంతా కూడా ఈజీయే. సో, మీకు నేను 65 క్వాంటిటీకి 1,00,000 అన్నాను. దానికి మీరు 1300 క్వాంటిటీ అంటే ఇంటూ 20 టైమ్స్ 20 లాక్స్ అనేది మీ capital ఉండాలి దానికి. 20 లాక్స్ capital కావాలి మీకు, ఇంత హెవీ అమౌంట్ ట్రేడ్ చేయాలి అంటే. ఎందుకంటే మీరు ఈ ఈ ప్రాఫిట్ అనేది 26,000 చూస్తున్నారు. ఒకవేళ ఇది లాస్ అయితే, ఇది గనుక లాస్ అయితే మీరు మీ capital 20 ట్రేడ్స్ లాస్ అయితే ఇందులో నుంచి 5 లాక్స్ దాకా ఎళ్ళిపోతుంది. అంటే 1 మంత్‌లో 5 లాక్స్ ఎళ్ళిపోతుంది మీ దగ్గర నుంచి. 1 మంత్ మొత్తం కూడా మీరు లాస్‌లో ఉంటే అనుకుందాం మీరు సక్సెస్ అవ్వలేదు. కానీ హిట్. సో, దీనందరికీ కారణం, ఓవర్ ట్రేడింగ్‌కి కారణం మీరు క్వాంటిటీని మెయింటైన్ చేయకపోవడం. ఇది పాయింట్‌ని అర్థం చేసుకోండి మీరు. క్వాంటిటీ గనుక మెయింటైన్ చేస్తే ఓవర్ Trading అనేది ఆగిపోతుంది. ఇక్కడ కాలిక్యులేట్ చేయాల్సింది ఒకటే, క్వాంటిటీ అండ్ మీరు గనుక ఒక బేసిక్ అజంప్షన్ ఇస్తున్నాను నేను. మీరు ఒకటే క్వాంటిటీ అంటే 130 క్వాంటిటీ తీసుకుంటున్నారు. ఒక ట్రేడ్ మాత్రమే తీసుకుంటున్నారు. ఈ రకంగా గనుక మీరు మెయింటైన్ చేస్తే ఓవర్ the time ఇదే 130 కాస్త 1300 లాగా మారే ఛాన్స్ ఉంది. సో, ఎట్లా ఇంక్రీజ్ చేస్తారు? 130 కాస్త ఫస్ట్ 260 చేయొచ్చు. తర్వాత మీరు 520కెళ్ళొచ్చు. సో, ఇట్లా మీరు స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటూ over the time of 4 years minimum spend చేసిన తర్వాత మీరు అనేది 4 ఇయర్స్ నార్మల్ కాదు. 4 ఇయర్స్ స్పెండ్ చేసిన తర్వాతనే మీరు ఈ క్వాంటిటీకి అనేది వెళ్తారు. సో, 4 ఇయర్స్ టైమ్ ఇచ్చిన తర్వాత మీరు అంత హెవీ అమౌంట్ సంపాదించడానికి స్కోప్ ఉంటుంది. కానీ ముందే మీరంత హెవీగా సంపాదించేయాలి. ఏదైనా అంటే ఇంపార్టెంట్ వర్క్ ఉందా మీకు? మనీ తొందరగా ఫాస్ట్‌గా ఆన్ చేసేసి ఏదైనా ఫాస్ట్‌గా మీరు కార్స్ కొనేయాలి, బిల్డింగ్ కొనేయాలి అంటే ఈ టార్గెట్ ఎందుకుంది? అది కూడా రాండమ్‌గా వచ్చే మనీ. సో, క్వాంటిటీ అందుకే మీరు ఆ రీజన్ వల్లనే చాలామంది క్వాంటిటీ అనేది పెంచేస్తూ ఉంటారు. అంటే జస్ట్ బై చేయంగానే ప్రాఫిట్ వచ్చేస్తుంది కదా అని మీరు అనుకుంటారు. కానీ అది ఎలా వర్కౌట్ అవ్వదు. సో, మీరు గమనించండి. ఓవర్ Trading అనేది మీరు కంట్రోల్ చేయాలి అంటే మీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్, మీరు క్వాంటిటీ ఫిక్స్ పెట్టాలి. ట్రేడ్స్ ఫిక్స్ పెట్టాలి. స్టాప్ లాస్ ఫిక్స్ పెట్టాలి. ఒక డేలో ఎంత స్టాప్ లాస్ ఇవ్వాలి అనేది మీకు ఒక ఫిక్స్డ్ అమౌంట్. సో, ఇది 65 అమౌంట్ ఉంది కదా! సో, ఇక్కడ నేను 2600 పెడతాను. 20 పాయింట్స్ మినిమమ్ అని అనుకుని నడిస్తే, సో, ఇది ఇంటూ 2 అవుతుంది. 65 ఇంటూ 2 కదా! సో, 2600 ఇది పర్ డే లాస్ అనేది మీకు ఫిక్స్ అయిపోతుంది. సో, సింపుల్ అజంప్షన్, 2600 ఇంటూ మీరు గనక ఓన్లీ 70% రేషియో are 60% రేషియోకి పోతే మీకు 5-6 ట్రేడ్స్ గనక మీరు ప్రాఫిటబుల్ అయితే మీకు 15,000 వరకి పర్ మంత్ మీరు గెయిన్ చేసే అవకాశం ఉంది. సో, ఇది అనేది మీ ఒక లాంగ్ ప్రాసెస్. మీరు ఒక డాక్టర్ అవ్వడానికి, ఒక ఇంజినీర్ అవ్వడానికి, ఒక ఐఏఎస్ అవ్వడానికి ఎన్ని ఇయర్స్ పడుతుంది? మామూలు గ్రాడ్యుయేషన్‌లోనే 4, 4 ఇయర్స్, 5, 5 ఇయర్స్ ఇస్తాం ఆఫ్టర్ స్కూలింగ్ అండ్ ఇంటర్. తర్వాత చాలామందికి పీజీ చేయాలనే కోరిక ఉంటుంది. సో, వాళ్ళు ఇంకొక 2, 3 ఇయర్స్ స్పెండ్ చేస్తారు దానిపైన. సో, ఇలా ఇన్ని ఇయర్స్ స్పెండ్ చేసిన తర్వాత ఒక స్టార్టింగ్ అమౌంట్ అంటూ 1,00,000, 2,00,000 నుంచి స్టార్ట్ చేస్తారు. మీరు ట్రేడింగ్‌కి ఒక 3, 4 ఇయర్స్ ఇవ్వకుండా మీరు ఓన్లీ ఆన్ స్పాట్ మనీ రావాలనే ఒకే ఒకే ఉద్దేశ్యం కదా ఇది ఓవర్ Trading మీరు చేయడానికి రీజన్. మీరు గనక ఈ పద్ధతిలో గనక క్వాంటిటీ ఎన్ని ట్రేడ్స్ తీసుకోవాలి? అమౌంట్ ఎంత ఉండాలి? ఇది కనుక మీరు ఫిక్స్ అయితే మీ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ దొరికిపోతుంది. దీని నుంచి ఎవ్వరు బయటికి రాలేకపోతున్నారు. బిగినర్సే కానివ్వండి, ఎక్స్‌పీరియన్స్‌డే కానివ్వండి, ఈ ఒక్క రూల్ ఫాలో అవ్వలేకపోవడానికి కారణం ఓవర్ Trading, మనీ తొందరగా రావాలి అని. సో, ఒక అనాలిసిస్ పరంగా Telugu Trading కమ్యూనిటీలోనే హైయెస్ట్ నంబర్ ఆఫ్ లూజర్స్ ఉన్నారు ఇండియాలో. ఇదంతా కూడా Telugu Trading కమ్యూనిటీలో జరుగుతుంది. ఎందుకు? అత్యాశ. ఒకే రోజులో అంత అమౌంట్ రావాలి అనే ఒక ఉద్దేశ్యం. ఎందుకు Telugu వాళ్ళే ఎందుకు అలా ఉన్నారు? గుజరాతీ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, ఈవెన్ బెంగాల్ వాళ్ళు, వాళ్ళు కూడా ప్రాఫిటబుల్ ఉన్నా కూడా ఓన్లీ మన స్టేట్స్ ఏపీ, తెలంగాణ, తమిళనాడు వీళ్ళే లాస్‌లో ఉన్నారు. సో, మనకి ఈ బిజినెస్ టాక్టిక్ అర్థం అవ్వట్లేదు. మన మైండ్‌సెట్ అది కాదా? మనం ప్రాపర్‌గా చేయలేమా? మనం ప్రూవ్ చేసుకోలేమా? దీనికి ఇది చాలా లాంగ్ రన్‌లో ప్రాఫిటబిలిటీ చూపెట్టాలి అనంటే, మీరు దీంట్లో సస్టైన్ అవ్వాలి అనంటే మీకున్న ఏకైక ఆప్షన్ మీరు ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకొని మీరు ఓవర్ Trading చేయకుండా ఉండాలి. కుదిరితే మీరు ఎవరైనా ఒక మెంటర్ సపోర్ట్ are ఒక ఫ్రెండ్ సపోర్ట్, ఒక పార్ట్నర్ సపోర్ట్ తీసుకోండి. డైలీ ఒకటే ట్రేడ్ తీసుకున్న తర్వాత లేదా మీ స్టాప్ లాసెస్ హిట్ అయిన తర్వాత మీరు సిస్టమ్‌ని క్లోజ్ చేసి మీకు అదర్ బిజినెసెస్ ఉన్నా, మీకు అదర్ వర్క్ ఉన్నా, మీరు ఏదైనా పనిలో బిజీ అయిపోండి. మీరు సిస్టమ్‌ని మళ్ళీ చార్ట్స్‌ని ఏం చూడక్కర్లేదు. తర్వాత మీరు ఆఫ్టర్ Trading అవర్స్ లేదంటే ఈవినింగ్ అట్లా మీరు అనలైజ్ చేసుకోవచ్చు. సో, హోప్ మీరు ఇది ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇంకేదైనా మీకు క్వెషన్స్ are so, మీకు ఇంకేదైనా స్పెసిఫిక్ టాపిక్ మీద వీడియో కావాలి అని అనుకుంటే మీరు కామెంట్ బాక్స్‌లో మెన్షన్ చేయండి. నేను డీటెయిల్ వీడియో తీసుకొస్తాను. Thank you.